రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనంలో, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుతున్నది. ప్రియులారా, మనం మాట్లాడాలనుకున్నటువంటి అంశానికి ఈ వచనాన్ని ఎన్నుకుని ఇది ఈరోజు మనం ఆలోచించాలనుకుంటున్నాం. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు సమస్త మనుషుల యొక్క మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుతుంది. దేవునికి కోపం ఉన్నది, దేవుని దగ్గర ప్రేమ కూడా ఉంది. ఇవి రెండూ కూడా దేవుని దగ్గర కనబడతాయి. కోపం ఎలా కనబడుతుందో ప్రేమ కూడా అలాగే కనబడుతుంది. ప్రేమను ఎలా చూడగలుగుతామండి అంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. అంటే ఆయన లోకమునంతటినీ కూడా ప్రేమించాడు. ఆయన దగ్గర ప్రేమ మాత్రమే కాదు కానీ ఆయన దగ్గర కోపం కూడా ఉంది. అయితే గ్రంథం ఆయన యొక్క కోపం గురించి ఏం చెప్పబడుతుందంటే, ఆయన కోపము నిమిషం మాత్రమే ఉండునని చెప్పాడు. ఆయన కోపం ఎంతసేపు ఉంటుందటండి? నిమిషం చాలు. ప్రపంచం ఏమైపోవడానికి కారణం ఏంటంటే, ప్రపంచం అంతమైపోవడానికి ఒక నిమిషం. ఆయన కోపం ఒక నిమిషంలో ప్రపంచమే కను కనుమరుగైపోతుంది. ఇప్పుడు అసలు దేవునికి కోపం కలిగించడానికి గల ముఖ్యమైనటువంటి కారణం ఏంటనంటే, నమ్మకస్తులుగా ఉంటాము అని చెప్పబడుతున్నటువంటి మనము, లేదా నమ్మకస్తులుగా ఉంటామని చెప్పబడుతున్నటువంటి మనము, లేదా భక్తిగా ఉంటామని చెబుతున్నటువంటి మనము ఆ సత్య సంబంధితమైనటువంటి జీవితమును ఏం చేయలేకపోతున్నామని అంటే అనుసరించలేకపోతున్నాం. సత్యమును ఎలా అడ్డగిస్తున్నామండి అంటే, మనసులోనికి సత్యం వెళ్ళగలుగుతుంది కానీ దాన్ని ఏం చేయలేకపోతున్నాం అని అంటే అండి, హృదయపూర్వకంగా దాన్ని అంగీకరించలేకపోతున్నాం. ఉదాహరణకి అబద్ధాన్ని నమ్మినంత సులువుగా దేన్ని నమ్మలేకపోతున్నామండి అంటే అండి, నిజాన్ని నమ్మలేకపోతున్నాం. అలాగే లోక సంబంధంగా కూడా చెప్పుడు గట్టు మాటలు విన్నటువంటి వారు